महाकुंभ अंत वन फारी फोर इयर्स तरवा इलांट पवित्र दिन वो నెక్స్ట్ ఇదే మహాకుంభం ఎప్పుడు వస్తుందంటే వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తో మాట చాలా మంది వేరే వేరే విధంగా కామెంట్లు చేస్తున్నారు మహాకుంభులో కరెక్ట్ వ్యవస్థ లేదు చాలా వరకు వేరే వేరే కామెంట్లు చేసే ఓలుకి నేను ఒక్కడే చెప్పిన ఇవాళ నేను నా ఫ్యామిలీ ఎంబర్ వస్తున్నాను చూడండి ఇది వీఐపీ గార్డు కూడా కాదు నార్మల్ గాడు అంటే నార్మల్ ప్రజలు ఎక్కడ స్నానం చేస్తారు అదే ప్లేస్ లోనే నివాళం చాలా మంచి వ్యవస్థ యోగి ఆదిత్యనాథ్ గారు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చేస్తారు కరోస్ ఆఫ్ పీపుల్ కరోడ్స్ ఆఫ్ హిందువులు వచ్చి ఇక్కడ స్నానం కూడా చేసుకుంటున్నారు ఒక్క సైడ్ హిందువులు మేము ఈ పవిత్రమైన మహాకుం వెళ్ళాలి స్నానం చేసుకోవాలని ఒక మంచి ఆలోచన పెట్టుకుని ఇక్కడ హిందువులు వస్తున్నారు ఇంకోవైపు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖడ్గే గారు ఇంకోటి ఆయన ఏ విధంగా కామెంట్ చేసిన అంటే మీరు అందరు చూసినారు స్నానం చేస్తే భోజనం వస్తుందా అంటే ఈ మహాకుంభుకి భోజనంకి ఏం సంబంధం అట్లాంటి సంబంధం ఏదైనా ఉందా నేను కాంగ్రెస్ అధికారులకి రాహుల్ గాంధీకి సోనియా గాంధీకి అదేవిధంగా ఖడ్గే గారికి అడుగుతున్నా మీరు ప్రతి దాంట్లో రాజకీయం రాజకీయం అంటే జనాలు అంటారు అరే ఈ చేత కానీ కాంగ్రెస్ వాళ్ళు వేరే సబ్జెక్ట్ లేదు ఈ మహాకుంభం పైన వీళ్ళు కామెంట్ చేస్తున్నారని కాంగ్రెస్ వాళ్ళ పైన నవ్వుతున్నారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ఎట్లాంటి ప్రెసిడెంట్ వచ్చిండు బుద్ధి లేని ప్రెసిడెంట్ వచ్చిందని కూడా జనాలు నవ్వుతున్నారు అడిగే గారు మీరు స్నానం చేస్తారా లేదా తెలియదు రాహుల్ గాంధీ స్నానం చేస్తారా తెలియదు సోనియా గాంధీ ఇక్కడ వచ్చి స్నానం చేస్తారా అది కూడా తెలియదు కానీ హిందూ మనోభావులకి దెబ్బతీసేటువంటి మాటలు చెప్పకండి లేకపోతే వచ్చే సమయంలో ఎక్కడైనా రాజకీయం జరిగితే ఎక్కడైనా ఎలక్షన్ జరిగితే కాంగ్రెస్ ముక్త్ ఆల్రెడీ భారత్ అయిపోయింది ఎక్కడ కూడా ఉండదు కాంగ్రెస్ గవర్నమెంట్ అది మీరు ఒక మాట యాద పెట్టుకుని అదేవిధంగా కడిగే గారు మీరు చెప్పిన మాటలకి క్షమాపణ చెప్పాలని నేను మీకు కోరుతున్నాను